కంచరపాలెం ఇందిరానగర్ రోడ్ నంబర్ ఐదులో రోబరీ. ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు హల్చల్. ఇంటిలో ఉన్న వృద్ధురాలిని, మనవడిని తాళ్లతో కట్టేసి పది తులాల బంగారం, మూడు లక్షల నగదు, ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కారుతో పరారు. దర్యాప్తు చేస్తున్న క్రైమ్ బ్రాంచ్ కంచరపాలెం పోలీసులు.
అమ్మా, ఫ్రెష్ టిఫిన్ తిన్నారా?
కంచరపాలెం ఇందిరానగర్ రోడ్ నంబర్ ఐదులో రోబరీ. ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు హల్చల్. ఇంటిలో ఉన్న వృద్ధురాలిని, మనవడిని తాళ్లతో కట్టేసి పది తులాల బంగారం, మూడు లక్షల నగదు, ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కారుతో పరారు. దర్యాప్తు చేస్తున్న క్రైమ్ బ్రాంచ్ కంచరపాలెం పోలీసులు.